ప్రకాశవంతమైన చిన్న వంటగదిలో కుకీ తన మెరుస్తున్న ప్లేట్పై మేల్కొంది, చాచి నవ్వింది. ఆహా, ఎంత తీయని ఉదయం అని ఆమె ఆనందంగా అంది. సూర్యకాంతి ఆమె చాక్లెట్పై మెరిసింది. కుకీ సంతోషకరమైన పాటను హమ్ చేస్తూ సాహసానికి సిద్ధమైంది. కాని అకస్మాత్తుగా ఆమె ఏదో విచిత్రమైనది చూసింది. ఒక క్రమ్ ట్రైల్ ఆమె ప్లేట్ నుండి నేల వైపు జారిపోతూ ఉంది. కుకీ అంచు మీదకు వంగి ఆసక్తితో పెద్ద కళ్లతో చూసింది. నా క్రమ్స్ ఎక్కడికి వెళ్తున్నాయో అని ఆమె గట్టిగా ఆలోచించింది. జాగ్రత్తగా ఆమె స్పూన్ హ్యాండిల్ మీదుగా స్లైడ్లా జారిపడి కౌంటర్ అంచు వరకు నవ్వుతూ చేరింది. కుకీ మృదువుగా నేలపై దిగింది, క్రమ్స్ తుడుచుకుంటూ నవ్వింది. Phew, safe landing. కింద చూసి ఆశ్చర్యపోయింది. ఆ క్రమ్స్ చిన్న ట్రెజర్ లా వంగిన మార్గాన్ని ఏర్పరిచాయి. ఆమె మెల్లగా అంది, బహుశా అది ఎలుక కావచ్చు, లేదా క్రమ్ మాన్స్టర్ అని ధైర్యంగా ముందుకు నడిచింది. అని ఆమె షుగర్ జార్ చుట్టూ చూసినప్పుడు చిన్న చీమలు ఆమె క్రమ్స్ మోస్తూ కనిపించాయి. హే, అవి నా క్రమ్స్, కుకీ ఆటపాటగా చేతులు ముడుచుకుని అంది. ఒక చిన్న చీమ ముందుకు వచ్చి మర్యాదగా అంది, క్షమించండి మిస్ కుకీ, మేము మా కాలనీ కోసం ఆహారం సేకరిస్తున్నాం. కుకీ కన్ను మూసి స్నేహపూర్వకంగా నవ్వింది. మీరు చాలా కష్టపడుతున్నారు. నేను మీకు సహాయం చేయగలను అంది. చీమలు ఆనందంగా కేకలు వేస్తూ ఆమె చుట్టూ నర్తించాయి. హురే, కుకీ మా కొత్త హెల్పర్ అని అవి అరిచాయి. కలిసి వారు వంటగది నేలపై ప్రయాణం మొదలుపెట్టి గర్వంగా పక్కపక్కనే నడిచారు. వారు ఎత్తైన షుగర్ జార్ పర్వతాలను ఎక్కారు. అవి ఉదయపు కాంతిలో స్ఫటిక శిఖరాల్లా మెరిశాయి. తర్వాత వారు మృదువైన ఫ్లార్ పొగమంచు మాదిరి మేఘాల మధ్య నడిచారు. కుకీ తుమ్మింది. ఆకు ఫ్లార్ గాలిలోకి ఎగిరింది. చీమలు ఆమె చుట్టూ నవ్వాయి. డార్క్ ఫ్రిడ్జ్ కేవ్ వద్దకు చేరుకున్నారు. అక్కడ నీడలు నర్తిస్తూ గాలి చల్లగా మరియు ప్రశాంతంగా ఉంది. చీమల నాయకుడు తన ప్రకాశించే క్రమ్ ల్యాంటర్న్ ఎత్తి ఫాలో మీ అని ధైర్యంగా అంది. చివరికి వారు గోడలో ఒక చిన్న రంధ్రం వద్దకు చేరుకున్నారు, చీమల ఇంటి కోజీ ఎంట్రన్స్. అలా కుకీ బెర్రీలు మరియు ఆకులతో అలంకరించిన సొరంగాలను చూసింది. చీమలు అరిచాయి, welcome home. Pep ఆమె తలపై క్రంబ్ క్రౌన్ ఉంచి, మీరు మా queen of kindness miss Cookie అని అంది. చీమలు బెర్రీ జ్యూస్ కప్పులు ఎత్తి పాడాయి, to friendship and team work forever. Cookie హృదయపూర్వకంగా నవ్వింది. చిన్న స్నేహితులు కూడా కలిసి గొప్ప పనులు చేయగలరు అని అంది. గర్వంగా స్పందించింది. మరియు పెద్దకు అత్యంత దయగల హృదయాలు ఉండవచ్చు. చీమలు చప్పట్లు కొడుతూ పాడుతూ ఉండగా కుకీ తన చిన్న ఉల్లాసమైన స్నేహితులకు వీడ్కోలు చెప్పింది. ఆమె వంటగది నేలపై త్రిప్పుకుంటూ తన వెనుక మెరుస్తున్న క్రాంబ్ను బహుమతిగా వదిలింది.
كوكي كوكي Sweet Dreams. كعكة قلب لامع.